నవీకరణ. మేము ముందుకు సాగుతున్నప్పుడు ఏమి ఆశించవచ్చు? అక్టోబర్ 16, 2028, మీ రికార్డును బద్దలు కొట్టే ప్రతిస్పందనను నిర్వహించడం. ముందుగా మీ విక్టరీ విత్ యాష్ను సమర్పించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రాధాన్యత ప్లేస్మెంట్ దరఖాస్తు ప్రతిస్పందన ఆశ్చర్యకరమైనది. వాస్తవానికి ఇది మునుపటి ప్రతి భాగస్వామ్య రికార్డును అధిగమించింది. సర్వేలు నంబర్ 1 మరియు నంబర్ 2లో మేము చూసిన అద్భుతమైన ఫలితాలకు మించి కూడా. మీ ఉత్సాహంతో మేము సంతోషిస్తున్నాము మరియు వినయంగా ఉన్నాము. దరఖాస్తుల సంఖ్య అసాధారణంగా ఉంది. వాటికి అర్హమైన శ్రద్ధ మరియు గౌరవంతో సమీక్షించడం చిన్న పని కాదు. ప్రతి సమర్పణను న్యాయంగా, శ్రద్ధగా మరియు సమగ్రతతో మూల్యాంకనం చేయడానికి మా బృందం అవిశ్రాంతంగా కృషి చేస్తోందని దయచేసి తెలుసుకోండి. ఈ ప్రక్రియలో మీ సహనానికి ఎంతో కృతజ్ఞతలు. మేము అసాధారణ సంఖ్యలో నిజంగా అత్యుత్తమ అభ్యర్థులతో ఆశీర్వదించబడ్డాము మరియు ప్రతి దరఖాస్తును ఆలోచనాత్మకంగా పరిగణనలోకి తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. మా ప్రారంభ ఎంపికలు ఖరారు అయిన వెంటనే మీ తదుపరి దశలతో మీకు ఈమెయిల్ నోటిఫికేషన్ అందుతుంది. కొన్ని ముఖ్యమైన స్పష్టీకరణలు. మేము ఇంతకుముందు నొక్కి చెప్పినట్లుగా, విక్టరీ విత్ యాష్ అనేది గతం నుండి వచ్చిన దేనిని తిరిగి తయారు చేయడం కాదు. ఇది కొత్త ప్రారంభం, కొత్త నిర్మాణం, కొత్త ఉద్దేశ్యం మరియు కొత్త మార్గంతో పూర్తిగా కొత్త మొదలు. మునుపటి ఏదైనా సంస్థాగత సోపానక్రమం లేదా స్థానం ఇక్కడ వర్తించదు. మా ప్రాధాన్యత బాధ్యతపై కేంద్రీకృతమై ఉంది, అర్హతపై కాదు. గతం గతించింది. మా కళ్ళు మరియు మా ప్రయత్నాలు భవిష్యత్తుపై కేంద్రీకృతమై ఉన్నాయి. ముందుకు చూస్తున్నాను. సమీప భవిష్యత్తులో విక్టరీ విత్ యాష్లో ప్రత్యేకంగా అందుబాటులో ఉన్న కస్టమ్ శిక్షణా కార్యక్రమాల గురించి మేము మరింత పంచుకుంటాము. రీసైకిల్ చేయబడిన ప్రేరణాత్మక చర్చలు లేదా సాధారణ ఆన్లైన్ కోర్సులు కావు. అవి మీరు ఎదగడానికి, మీ వ్యాపార సామర్థ్యాలను అభివృద్ధి చేయడానికి మరియు మీ తపసారితో మారడానికి నిపుణులచే రూపొందించబడిన అధిక నాణ్యత, ఆచరణాత్మక నైపుణ్యాన్ని పెంపొందించే కార్యక్రమాలు. అవి మీరు ఎదగడానికి, మీ వ్యాపార సామర్థ్యాలను అభివృద్ధి చేయడానికి మరియు మీ యొక్క ఉత్తమ వెర్షన్గా మారడానికి నిపుణులచే రూపొందించబడిన అధిక నాణ్యత, ఆచరణాత్మక నైపుణ్యాన్ని పెంపొందించే కార్యక్రమాలు. ఈ ఉమ్మడి దృక్పథంపై మీ సహనానికి, నమ్మకానికి మరియు మీ నిరంతర విశ్వాసానికి మరోసారి ధన్యవాదాలు. ప్రయాణం వేగవంతమవుతుంది మరియు తదుపరిది వేచి ఉండటానికి విలువైనది. తదుపరి అప్డేట్స్ కోసం మా ఛానల్ను చూస్తూ ఉండండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా హృదయపూర్వక ధన్యవాదాలు.